Hi friends, welcome to Telugu latest all చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే వెరైటీగా మళ్ళీ అయితే క్రికెట్ అయితే ఆడబోతున్నాం. ఎలా అంటే వాటర్ లో.
నీళ్ళల్లో.
చూడండి, ఇక్కడనైతే వికెట్స్ అయితే పెడతాము. సింగిల్ సింగిల్ బ్యాటింగ్, అక్కడి చెల్లి అయితే బౌలింగ్ వేస్తాము. చూడండి అక్కడి చెల్లి.
ఓవర్ ఎట్లా బాల్?
చూడండి, మనిషికి ఒక ఓవరు. ఓకే, ఇప్పుడు నేను అంగుతాను.
అంతే.
విషన్ సాయన అయితే చెప్తాడు. ఇలా నంబర్స్ పెడతాము. సాయన నీకు, నాకు, విశానకి, లక్కకి, కుమారన్నకి, రింకుకి, మమ్మీకి.
ఇట్లా
ఓకే,
ఎవరు ఫస్ట్?
ఫస్ట్ సాయన్న, సెకండ్ నువ్వు, థర్డ్ నేను, ఫోర్త్ విష్ణు, ఫిఫ్త్ కుమారన్న, sixth Rinku, last mummy.
నేను
Mummy.
Okay, ఇప్పుడైతే వికెట్స్ అయితే పెడతాము. ఓకే, రెడీ కాండి అందరూ.
ఫస్ట్ ఇక బావా
ఫస్ట్ బ్యాటింగ్ నాకే ఇచ్చారు. మరి కింద పడతానో నీళ్ళ పడతానో నాకైతే ఆట తెలియదు.
బౌలింగ్ ఎత్తా అమ్మ నేనైనా
నేను ఎత్తా. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనైతే వికెట్ అవుట్ ఉంటుంది, అలాగే డైరెక్ట్ క్యాచ్ ఉంటుంది, స్టెప్ క్యాచ్ అయితే ఉండదు. ఇయ్యో, ఆ బండ కాడికి పోతే సిక్స్, ఇటు ఈడి కోతే సిక్స్, అటు ఆ మట్టి కాడికి పోతే సిక్స్.
మరి సింగిల్ రన్స్ లేవా రమ్మను?
సింగిల్ రన్స్ కూడా తీసుకోవచ్చు సాయన్న.
ఒక ఓవరే ఆడుడు.
ఒక్క ఓవర్, సింగిల్ ఓవర్.
ఇందులో వెరైటీగా నీళ్ళలో అయితే ఫస్ట్ టైం క్రికెట్ ఆడుతున్నాం. ఎలా ఉంటుందో చూడండి మీరు.
ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
ఓకే, స్టార్ట్ చేద్దాం, let's go.
Let's go.
Okay, రెడీయా సాయి? ఫస్ట్ బాల్ వేస్తున్నా.
సిక్స్ పోతుంది.
ఓకే, వేస్తున్నా. సిక్స్ పోయింది. సాయి సిక్స్ కొట్టిండు.
Six six first ball మన
సాయి ఫస్ట్ బాల్ అయితే సిక్స్ కొట్టినావు. సెకండ్ బాల్ వేస్తున్నా చూడు. ఓకే, సెకండ్ బాల్ వేస్తున్నా సాయి, రెడీగా ఉండు.
రెడీ.
కుమార్ ఉరుకు దేబో, సిక్స్ పోయింది.
సాయన్న మళ్ళీ సిక్స్ కొట్టిండు.
రెండు సిక్స్లు సాయి.
ట్వెల్వ్ రన్స్ అయినాయి.
ఓ నిజంగానే బాగా తీసిన.
Mummy, ఈసారి కొంచెం మీదుగానే.
మీదికి ఎత్తనే సిక్స్ కొడతాడు, మీదికి ఎత్తనే సిక్స్ కొడతాండు.
ఇట్లా ఇట్లా.
Third ball
Miss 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 miss.
Mummy, good ball, fourth ball కొంచెం మీదుగానే.
వేస్తున్నా. ఫోర్త్ బాల్
మళ్ళా సిక్స్.
మమ్మీ, సాయన్న మొత్తం సిక్స్లే కొడతాండే.
అవుట్ రా manu. పద్దెనిమిది రన్స్ తీసిండు ఇప్పటికి. ఫిఫ్త్ బాల్ ఈసారి సాయి అవుట్ కావాలి.
సెకండ్ బ్యాటింగ్ నేనే.
నేను ఉంటా.
చూడు మమ్మీ, ఇక నేను కూడా సిక్స్లు కొడతా, నా ఓవర్ మొత్తం ఆడి.
కొట్టురా.
First ball.
ఓ
Rinku Rinku Rinku.
అబ్బో మను ఒక రన్ను కొట్టిండు.
మను ఒక రన్ తీశాడు, చాలా గ్రేట్. వాటర్ లో కూడా మన్ను రన్ తీశాడంటే.
Okay second ball Manu. ఈసారి అవుట్ అవుతుంది నేను. అబ్బో second ball miss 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 miss.
Manu miss చేసినావు కదరా. ఇగో ball
Third ball
Third Bala?
six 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 six. Rinku పో, బాల్ లేపో.
మమ్మీ సిక్స్ వేంది చూసావా?
మస్తు కొట్టినావురా six, super.
Fourth ball
Fourth ball. ఓ మన వాళ్ళు
fifth ball fifth ball
just miss out అవుతాండే.
miss miss miss.
నాయైతే seven runs అయినాయి.
seven runs.
Okay last ball వేస్తున్నా.
Out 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 అయినా మన అవుట్ అయినా out.
Out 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 and out and out and out and out.
ఇగో కుమారన్న, ఇది మా అక్కకి. ఇగో
A lucky
గంగతానం లే.
లక్కీ గోరా.
బౌలింగ్ నేనే ఇప్పుడు.
మనుని ఎన్ని రన్స్ రా?
నా వచ్చేసి సెవెన్ రన్స్ అయినాయి అక్క.
Out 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 out.
అక్క ఫస్ట్ బాల్ కే అవుట్ అయినావు.
నెక్స్ట్ ఎవరు?
నేనే.
అరే బాంబాది నీకు ఎత్తన్నారా? First ball first ball wicket పోతా చూడు.
ఏ బావా నా గురించి ఏమనుకుంటావు? సిక్స్ కొడితే బాల్ రెండు వక్కలు కావాలి.
సో ఫన్నీ అయితే
First ball
first ball
వేసేసాడు, బాగా వేసేసాడు.
first ball miss. చేపలు కొడతాను Vishnu. Second ball cover
second ball second ball second ball.
రే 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 రే, ఏంట్రా ఇది?
Third ball miss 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 miss.
miss. మూడు బాల్
మూడు బాల్ మిస్ మూడు బాల్ మిస్ మూడు.
ఇష్టానా ఏది కొడతలేవు, అన్ని మిస్ చేస్తాను, నీళ్ళు ఇట్లా కొడతాను.
అరే మనగా మా బావ కాలు ముంగడెత్తాను రా, డైరెక్ట్ ఎత్తలేడు బాలు.
ఫోర్త్ బాల్
సాయన్న ఆ బాలాట మంచిగా వికెట్ కి.
సరే సరే వికెట్కి ఎత్తానా. Fourth ball
ఓ six.
విష్టానా నీకు వన్ రన్.
కొంచెం సిక్స్ పోయారా మను. సరే వన్ రన్.
Hi show hi show.
బాగానే కొడతాను నీళ్ళ.
అయ్యో బాల్ ఇన్నే ఉన్నదా? అయ్యో నేను సిక్స్ పోయింది అనుకున్నా, బాల్ ఇన్నే ఉన్నది.
Fifth ball, last ball Vishnu అయితే ఇక ఒకటే బాల్ ఉంది.
Six miss miss.
విష్ణు ఒక్క ball అన్నా సిక్స్ కొట్టు.
Last ball last ball. Oh six
Manu ball రా బాల్ రా బాల్ రా మను బాల్ రా.
six six six
six వేయరా మను.
అబ్బా నా సిక్స్ పోయిందిరా, మొత్తం సెవెన్ రన్స్ అయినాయి. నెక్స్ట్ బాల్ నేనే నేనే. ఏ బాల్ నేను ఎత్తా. First ball.
First ball miss. కుమారన్న సెకండ్ బాల్ ఎత్తానా, జాగ్రత్త, బాల్ తో మీదకి ఎగిరిపోతావు.
నువ్వైతే బాలే బాల్ ఎగురుతుందో నేను ఎగురుతున్నా చూద్దాం.
సరే.
అరే బాల్ ఎర్రా. చూసినారా విష్ణు బాల్ ఎట్లా ఎగిరిందో? Six runs.
సరే ఇప్పుడు చూడు వికెట్ పడుతుంది.
సరే ఎయ్. Six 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 six.
Vishnu మంచిగా బౌలింగ్ సిక్స్లు కొడతాడు బాగా.
సరేనా మనం ఎత్తా.
మను
ఫోర్త్ బాల్.
ఎయ్.
అవుట్ అయ్యి కుమార్ని సారి.
సిక్స్. ఓకే నాయ్ పద్దెనిమిది రన్స్.
పద్దెనిమిది సాయి కుమార్ ఈక్వల్ అయ్యారు ఇద్దరు ఇప్పటికైతే.
Fifth ball.
ఓ సిక్సా? ఆ six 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 six
Six six six six
six
Last ball.
six. నా స్కోర్ మొత్తం ముప్పై.
ముప్పై రన్స్ అయితే కుమార్ సాయి.
ఎవరు నెక్స్ట్ ఓవర్? ఇగో
అక్క నువ్వే ఇప్పుడు బౌలింగ్.
ఓకే, ఇప్పుడైతే నేనే బౌలింగ్ రింకుకి.
ఇగో రింకు, ఇగో పట్టు.
రెడీయా రింకు?
రెడీ.
వేస్తున్నా.
Out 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 out.
Ring out. ఇప్పుడు నేనే batting.
Okay first ball.
అబ్బా just miss.
One ball miss miss.
Second ball.
Second ball. ఆ రన్స్ రన్స్ ఉన్నాయి రన్స్ ఉన్నాయి.
Third ball.
Oh
Six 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 six.
Mummy six అనేది.
అవునరా
Fourth ball.
Oh
No six.
Fifth ball అయ్యి ఫిఫ్త్ బాల్
Fifth ball. అబ్బా just miss.
Miss.
Last ball.
వేయరా Manu. Six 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 Manu six వేయిందిరా.
Mummy నీ రెండు సిక్స్లే.
ఓకే, ఈ గేమ్ అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా ఆడాము కదా.
చూడండి దీంట్లో వచ్చేసి ఫస్ట్ అయితే కుమార్ అన్న,
సెకండ్ సాయి,
నేను థర్డ్ మా మమ్మీ.
సాయి అన్న, థర్డ్
నేను
Fourth
fourth
పన్నెండు రన్స్, ఫోర్త్
ఇద్దరం.
మేమిద్దరం,
వీళ్ళిద్దరు జీరో.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు జీరో.
ఫిఫ్త్ జీరో.
ఓకే, ఈ ఆట అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా ఆడాము వాటర్ లో క్రికెట్ అయితే. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.
మర్చిపోకండి.